ఇప్పుడు అఘోరాల ప్రస్తావనకు వస్తాం. అఘోరాలు ఎవరు మరి? నాగసాధువులు, అఘోరాలు. అఘోరాలు అంటే అమ్మ దుస్తువులు వేసుకున్న వాళ్ళంతా ఘోరం. గమనించాలి. ఇప్పుడు కేశ అలంకరణ మీది నాది వేరేగా ఉంది, నాదంతా జడలు కట్టింది, మీది సాఫ్ట్గా ఉంటుంది, తులుసుకుంటారు, ఒక రంగురంగుల బట్టలు వేసుకున్నారు, మేము ఒక నిర్ణయం తీసుకున్నాం, తర్వాత కొన్ని అలంకరణలు చేసేసుకొని అన్నీ ఉంటాం. అంటే ఇదంతా ఘోరం. అంటే ఘోరం అనేదానికి అఘోరం అనేదానికి తేడా, అఘోర అనే అర్థం చెప్తున్నాము. దుస్తులన్నీ వేసుకున్న మనకి ఏముంటాయో తెలుసా అమ్మ? లోపల కుళ్ళు, కుతంత్రం, ద్వేష, ఈర్ష్యం, తర్వాత కొంచెం దుఃఖం ఉండి అప్పుడప్పుడు ఆనందం, కొంచెం బాధ ఉంటుంది కదా, ఇవన్నిటిని కప్పిపుచ్చడానికి వేసుకున్నదే ఇది. దీన్ని అందుకే ఘోరం అంటారు. ఇవన్నీ లేకుండా కేవలం వాళ్ళు ఒక పంచ కట్టుకోవడమా లేకపోతే నల్లటి దుస్తులు వేసుకొని ఈ అహం ఏదైతే ఉంటుందో, సంతోషం ఏదైతే ఉంటుందో, దుఃఖం ఏదైతే ఉంటుందో, బాధ, ఈర్ష, ద్వేషాలు, పగలు, ప్రతీకారాలు ఉంటాయి కదమ్మా, ఇవన్నీ లేని వాడే అఘోర. అందుకనే ఘోరం అఘోరం అంటే ఇవన్నీ వేసుకొని మనం లోపల ఘోరంగా ఉన్నాం.
ఓకే.
వాళ్ళు ఇవన్నీ లేకుండా లోపల కూడా ఏమీ లేకపోవడం వల్ల అఘోరం. ఇది ఒక వివరణ శాస్త్రంగా ఉంది. దీనికి అర్థాలు వేరే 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 కూడా చెప్తారు, కానీ అసలైన వివరణ మనం తెలుసుకోవాల్సి. ఎందుకు దుస్తులు లేకుండా ఉంటారు వాళ్ళంటే అసలు మానవ శరీరమే ఇన్ని బాధలతో ఉన్నది కాబట్టి ఇప్పుడు నువ్వు ఇలా లేకపోతే ఈ ఫీల్డ్కి సెట్ గారంటారు. సాఫ్ట్వేర్ అంటేనేమో ల్యాప్టాప్ లేనిది, అదేదో I iPhone ఏదో ఇయర్ ఫోన్ లేనిది మాట్లాడలేకరా అంటారు అమ్మ. ఇవన్నీ చేసింది దేనికి నువ్వు? కుటుంబము, శాలరీ, ఇవన్నిటి కోసం. శాలరీ లేకపోతే నువ్వు అలా ఉంటావా అంటే నీలో ఆశ ఉన్నదని అర్థం కదా. ఏమీ లేని వాళ్ళని అఘోరాలు అని అంటారు.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తారు అసలు అంటే ఇప్పుడు అఘోరాలలో కూడా అమ్మ నాగసాధువులు శిక్షలు ఇస్తారు వీళ్ళకి.
అసలు అఘోరాలకి నాగసాధువులకి డిఫరెన్స్ ఏంటి?
వ్యత్యాసం ఏంటంటే వాళ్ళు నాగసాధువులు అనేవాళ్ళు అర్ధనగ్నంగా ఉంటారు. అఘోరాలు ఏంటంటే అమ్మ పైన కింద నల్ల దుస్తులు వేసుకోవాలి. ఇక్కడ ఒక దుస్తు, ఇక్కడ ఒక దుస్తు. నలుపు శాశ్వతమైనది కదా కలర్. పైన దుస్తులు కింద దుస్తులు వేసుకుని రంగురంగుల ఏడు రంగులో ఉన్న ఈ మాలలు వేసుకుంటారు వాళ్ళు. ఎలా చెప్పవచ్చు అఘోరాలు నాగసాధువులకు వ్యత్యాసం అంటే అమ్మ, నాగసాధువులు వచ్చేసి కేవలం సరిహద్దుల్లోనే ఉండాలమ్మా, సరిహద్దుల్లో, దేశ సరిహద్దుల్లో. అఘోరాలు వచ్చేసి క్షేత్రపాలకులై ఉండాలి. క్షేత్రపాలకులు అంటే ఎవరు మళ్ళీ? పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి మన దగ్గర, ద్వాదశ అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి కదా, ఈ క్షేత్రాలలో ఉంటారు వాళ్ళు అంతే.
ఓకే.
ఎప్పుడు చూసినా కొండ ప్రాంతాల్లో, మంచు ప్రాంతాల్లో, ఆ పెద్ద పెద్ద ఎత్తు అయిన గుహల్లో కూర్చొని దైవాధీనమైన పనులకు మాత్రమే చేయవలెను వీళ్ళు. ఇప్పుడు అఘోరాల ప్రస్తావన లేదు సమాజంలో. ఒకప్పుడు ప్రస్తావన భలే ఉండేది. ఏదైనా సమస్య వస్తే వాళ్ళు ముందుకు వచ్చేవాళ్ళు. వంద సంవత్సరాల క్రితం ప్రభుత్వాలన్నీ రావడం చేత, ప్రభుత్వాలన్నీ ఏర్పడడం చేత, మనకి స్వతంత్రాలు ఇవన్నీ రావడం చేత ఏమైందంటే అమ్మ కొన్ని ఆంక్షలు విధించారు. అఘోరాలు ఏంటంటే కేవలం తల తీయడమే వాళ్ళ డ్యూటీ. వాళ్ళ డ్యూటీ కేవలం ఫస్ట్ వెపన్ తల తీసేయడం అంతే. ఇలా తల తీయడాలు అనేది కుదరదు, రాను రాను సమాజం ఏమైనా రక్తపాతమే జరుగుతుందన్న ఆలోచనలు చేసి ఎనిమిది వందల యాభై సంవత్సరాల క్రితం మనకి
ఓకే.
జగద్గురు ఆదిశంకరాచార్యులు గారు ఒక ప్రకటన ఇచ్చారు, వీళ్ళందరినీ కలిసి శాంతియుతంగా కూడా సమాజాన్ని గెలవవచ్చు అని చెప్పినందుకు వాళ్ళందరూ జగద్గురు ఆదిశంకరాచార్యుల యొక్క నియమ నిబంధనలన్నీ పాటిస్తున్నారు ఇప్పటికీ.
హ్మ్. ఓకే.
కాబట్టే వాళ్ళు ఇప్పుడు మరణ హోమాలు మీరు అన్నట్టుగా తలకాయలు తీసేయడాలు లేపేయడాలు చేయట్లేరు తల్లి. గురువు ఆదేశం ఇచ్చారు కాబట్టి అలా చేసుకుంటూ పోతే భవిష్యత్తు కూడా అలానే ఉంటుంది కదమ్మా.
హ్మ్.
ఇప్పుడు నేను ఆయుధం పట్టాను అనుకోండి, నాతో పాటు నా తరం కూడా ఆయుధమే పట్టేస్తుంది.
అవును. హ్మ్.
అలా కాకుండా విద్య, సంస్కారం, సౌభాగ్యం, సంసారం, ఒక గుణగణాలు కలిగిన మంచి పండు. అంటే పండు ఉంటే సరిపోదు, బాగా గమనించాల్సిన విషయం. దానికి కావాల్సిన చెట్టు, ఆ చెట్టు ఉంటే సరిపోదు, దాన్ని పోసే రైతు, రైతు ఉంటే సరిపోదు, ఆ మనసు ఉండాలి పోయడానికి. మనసు ఉంటే సరిపోదు, ఆయనకు అన్ని విధాలుగా సహకరించేటోళ్ళు కావాలి. సహకరిస్తే సరిపోదు, ఆయనతో పాటు వీళ్ళందరూ రావాలి. అంటే కుటుంబ బాధ్యతలు అందరూ కలిస్తే ఆ పండు తీయగా కావాలి.
హ్మ్.
అన్ని పాటించేసి ఆ పండు తీయగలేకపోతే ఏం లాభం తల్లి? ఇప్పుడు తీయగున్న పండే కదా మనం తింటాం కదా.
హ్మ్. అవును.
ఇలా నియమ నిబంధనలన్నీ అప్పచెప్పిన వాళ్ళు ఇదంతా అఘోరా పురాణంలో పొందుపరిచారు.
హుహు.
ఇప్పుడు లేదు, అఘోరా పురాణం తీసేశారు. తర్వాత గరుడ పురాణంలో రాసుంది, శివ పురాణంలో రాసుంది ఈ వివరణలు ఎలా బాగుపడడానికి సమాజంలో అఘోరాలు వాళ్ళ తత్వాలు ఎలా వచ్చాయని.
హ్మ్.